హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 19. శ్రవంతి, ఎలా ఉంది మీ మొదటి రోజు కాలేజ్, స్టూడెంట్స్, మీ కొలీగ్స్ అని లోపలికి తనని పిలిచి అడిగారు విలియం. చాలా బాగుంది సార్, భయపడినట్లుగా లేరు స్టూడెంట్స్ అంతా, చాలా పద్ధతిగా వినయంగా కనిపిస్తున్నారు. స్టాఫ్ అయితే చెప్పనవసరమే లేదు, చాలా సపోర్టివ్గా ఉన్నారు అంటూ చాలా ఉత్సాహంగా చెప్పింది శ్రవంతి. ఓహ్ ఫైన్ అన్న విలియంతో, ఇదంతా కేవలం మీరు కాలేజీలో పెట్టిన క్రమశిక్షణ వల్ల, రూల్స్ వల్ల మాత్రమే సాధ్యమవుతోంది అని నాకు అర్థమైంది సార్. నాకు కాలేజ్తో పాటు స్టూడెంట్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నారు, బాగా నచ్చారు. మొదటిసారి ఫ్యాకల్టీగా క్లాస్ తీసుకుంటున్నందుకు నాలో మార్నింగ్ నుండి ఉన్న టెన్షన్ ఇప్పుడు కొంచెం కూడా లేదు అంటే అది కేవలం అందరి హెల్ప్ వల్లనే. ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు really thank you so much sir అంది శ్రవంతి కాస్త హుషారుగా. చాలా మంచిది శ్రవంతి, ఇంకా మీకు ఎలా అనిపిస్తోందో అని నేను కూడా కాస్త కంగారు పడ్డాను. మీ మాటలు విన్న తరువాత నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీరు మొదటి రోజే చక్కగా కాలేజ్తో మంచి సంబంధం ఏర్పరచుకుంటున్నట్లు అర్థమవుతోంది. అలాగే మనం ముందుగా అనుకున్నట్లు సంవత్సరం అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి రేపటి నుంచే మీరు రోజు కాలేజ్కి రావచ్చు అన్నారు విలియం అగ్రిమెంట్ పేపర్స్ చేతికి అందిస్తూ. ఓకే సార్ అని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి thank you so much sir అని చెప్పి ఇంటికి బయలుదేరింది శ్రవంతి. ఇంటికి వెళ్తూనే అప్పటికే తన కోసం ఎదురు చూస్తున్న మేఘ, స్వప్నలు పరిగెత్తుకుంటూ వచ్చి శ్రవంతిని హత్తుకున్నారు. అక్క, నువ్వు ఈరోజు కాలేజీలో కేక పుట్టించావనుకో, అసలు నువ్వు చెప్పే లెక్చర్ కన్నా ముందు నువ్వు తయారైన పద్ధతి, నీ నెమ్మదితనంతోనే మొదటి రోజే స్టూడెంట్స్ అందరినీ నీ వైపుకు తిప్పేసుకున్నావు. ఒక్కొక్క అబ్బాయిని చూడాలి, నువ్వు వస్తూ ఉంటే చొంగ కార్చుకున్నారనుకో. అసలు అందరికంటే ఎక్కువ మా క్లాస్ హీరో నిన్ను చూసి ఫ్లాట్ అయిపోయాడంటే నమ్ము. ఇంకా చెప్పాలంటే నువ్వు లెక్చరర్వి అనుకోలేదు, కొత్తగా జాయిన్ అవ్వబోతున్న స్టూడెంట్ అనుకుని ఒకరి తర్వాత ఒకరు నీకు ఎలా లైన్ వేయాలా అని తెగ ఆలోచించారు అంటూ కాలేజీలో జరిగిన విషయాలన్నీ హుషారుగా చెబుతున్న స్వప్న మాటలకు ఆశ్చర్యపోయింది శ్రవంతి. ఆ మాటలు విన్న శ్రవంతి కొంచెం మొహమాటంగా తలదించుకుని, అంటే నా క్లాస్ చెప్పే పద్ధతి ఎవరికీ నచ్చలేదా అంది కాస్త బాధగా. అయ్యో స్వప్న, నువ్వాగు. రాగానే అక్క క్లాస్ ఎలా చెప్పింది, స్టూడెంట్స్ ఎలా రిసీవ్ చేసుకున్నారో అన్నది చెప్పటం మానేసి ఇవన్నీ చెప్పి ఎందుకు తనను కంగారు పెడుతున్నావు అని శ్రవంతి వైపు తిరిగిన మేఘన, అక్క నీ ఎక్స్ప్లెనేషన్ ఎప్పటిలానే సూపర్. నువ్వు చెప్పే విధానం అందరికీ ఎంతగా నచ్చిందంటే నేను ఆ కాలేజ్లో 4 ఇయర్స్ నుండి ఒక్క క్లాస్ కూడా ఎవరూ అలా వినడం చూడనే లేదు అని చెప్పిన మేఘన వెంటనే రాఘవమ్మ వైపు తిరిగి, ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడలేదు. అసలు క్లాస్లో స్టూడెంట్స్ ఉన్నారో లేదో అన్నట్లుగా ఉంది నానమ్మ అంటూ రాఘవమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె భుజంపై చేయి వేసి శ్రవంతి కోసం గొప్పగా చెప్పటం మొదలుపెట్టింది మేఘ. ఇక ఆపుతారా మీ ఇద్దరు? ఆట పట్టించడానికి నేనే దొరికానా? అసలే క్లాస్ ఎలా ఉందో అని నేను టెన్షన్ పడుతూ ఉంటే మీ ఇద్దరూ నన్ను ఇంకాస్త కంగారు పెడుతున్నారు అంటూ కాస్త బుంగమూతి పెట్టుకున్న శ్రవంతితో, అయ్యో అక్క, అసలు నీ కోసం కాలేజీలో వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్కి అక్కడికక్కడే నేను గట్టిగా పట్టుకుని అందరి ముందు తిను మా అక్క అని చెప్పి గోల చేయాలి అనిపించింది. కానీ నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దన్నావు కదా, అందుకే ఈ రోజుకి ఊరుకున్నాం అని ముఖం కాస్త డల్గా పెట్టి చెప్పింది స్వప్న. ఈ రోజే కాదు, నేనక్కడ పనిచేసినన్ని రోజులు కూడా ఈ విషయం బయటకు తెలియకూడదు స్వప్న. నాన్నగారి గురించి తెలుసు కదా, ఏమాత్రం నేను కాలేజీలో జాయిన్ అయ్యాను అని తెలిసినా వెంటనే గొడవ చేసి మాన్పించేస్తారు. ఇక పైన అమ్మమ్మ దగ్గరికి కూడా పంపించడానికి నచ్చరు. అందులోనూ ఈరోజే సంవత్సరం అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాను కాబట్టి ఈ విషయం ఇంట్లో ఎంత ఆలస్యంగా తెలిస్తే అంత మంచిది అన్న శ్రవంతి మాటల్లో టెన్షన్ గమనించారు రాఘవమ్మ. ఎందుకురా తల్లి ఆందోళన పడతావు? నీకు ఈ అమ్మమ్మ ఉన్నంత వరకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత నాది, నేను చూసుకుంటాను అని చెప్పాను కదా, నీకు ఎటువంటి ఇబ్బంది రాదు. అయినా మేఘన, స్వప్న ఏమైనా చిన్నపిల్లలా? అనవసరంగా అన్ని విషయాలు వాళ్ళకి వీళ్ళకి చెప్పటానికి? వాళ్ళిద్దరూ కూడా నువ్వు ఎవరో తెలియనట్లే ఉంటారు. అసలు కంగారు పడద్దు, ప్రశాంతంగా కాలేజ్కి వెళ్ళు, క్లాస్ చెప్పి వస్తూ ఉండు, నీకు కూడా మనసు తేలిగ్గా అనిపిస్తుంది అన్న రాఘవమ్మ మాటలకు అని నవ్వి, thank you అమ్మమ్మ, చదువుకోలేకపోయినా కనీసం నా మనసు తేలిక పడేలా నాకు ఒక మార్గం చూపించావు అని బయటకు చెప్పిన శ్రవంతి ఇక పెళ్ళి నుండి ఎలా తప్పించుకోవాలో అనే దానికోసం ఆలోచించుకోవాలి అనుకుంది మనసులో. పిచ్చి పిల్ల, ప్రతిదానికి అనవసరంగా కంగారు పడి మనసు పాడు చేసుకుంటావు అని దగ్గరగా తీసుకుని ధైర్యం చెప్పి ఫ్రెష్ అయ్యి రమణమని లోపలికి పంపించారు రాఘవమ్మ. ఈ రోజు వచ్చిన ఆ శ్రవంతి లెక్చరర్ అయిపోయింది కాబట్టి సరిపోయింది అనుకుంటూ ఉదయం కాలేజీలో జరిగిన సంఘటనను గుర్తుకు తెచ్చుకుంది గాయత్రి. లేకపోయి ఉంటే అమర్ ఖచ్చితంగా తన చుట్టూ తిరిగే ప్రమాదం ఉండి ఉండేది. అయినా ఇలా ఎవరో వస్తారు, అమర్ నాకు దూరం అవుతాడు అని బాధపడుతూ కూర్చోకూడదు. ఇక మీదట ఏ అమ్మాయి వచ్చినా లేదా ఇంకెవరు మరింత అందంగా తయారైనా నాకు టెన్షన్ లేకుండా ఉండాలి అంటే వీలైనంత తొందరగా అమర్ని నా సొంతం చేసుకోవాలి అనుకున్న గాయత్రి అయినా ఇన్ని రోజులు తనకి తానుగా నన్ను ఇష్టపడతాడు, దగ్గర చేసుకుంటాడు అని ఎదురుచూసి అనవసరంగా ఆలస్యం చేశాను. ఇక మీదట ఇలా ఆలస్యం చేస్తూ కూర్చోకూడదు. మొదట తన మనసులో ఏముందో కనుక్కుని తరువాత ప్రొసీడ్ అవుదామనుకుంటే అంతమంది అడిగినా నా మీద కేవలం స్నేహభావం తప్ప మరేం లేదు అని అంత నిర్మోహమాటంగా చెప్పేశాడు అమర్. అంటే తనకు నిజంగానే నా మీద ఎటువంటి ఫీలింగ్ కలగలేదు. కాబట్టి ఇక రెండో ప్రొసీజర్లోకి మారవలసిందే. ఎలా అయినా అమర్ని మొహమాట పెట్టో లేదా ఇబ్బంది పెట్టో అయినా నా చుట్టూ తిప్పుకోవాలి. అమ్మలేని లోటు నేను భరించలేకపోతున్నాను అని తను నాకు ఒంటరితనం లేకుండా చేసేలా మార్చాలి. తను ఎక్కువ సమయం నాతో గడిపేలా చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా తన ఆలోచన రోజులో ఎక్కువసేపు నా వైపే ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా తనలో కూడా నా మీద నెమ్మదిగా ప్రేమ పుడుతుంది. దాన్నే క్యాష్ చేసుకుని తనని నా సొంతం చేసుకోవాలి. ఇదంతా జరగాలంటే మొదట తను ఎక్కడున్నాడో తెలుసుకుని వెళ్ళి కలవాలి అనుకున్న గాయత్రి అమర్కి ఫోన్ చేసేందుకు తన ఫోన్ తీసింది. ఇదిలా ఉంటే అక్కడ అమర్ విజయ్ మాటలు వేరొక విధంగా ఉన్నాయి. ఏంట్రా అమర్, ఈ మధ్య 2-3 రోజుల నుండి అయ్యగారికి గాయత్రి నస తగ్గినట్లుంది. పెద్దగా ఫోన్ మాటలు, కాలేజీలో సరదా కబుర్లు తగ్గినట్టుగా కనిపిస్తున్నాయి అన్న విజయ్ మాటలకు కాస్త కోపంగా చూస్తూ, మళ్ళీ మొదలు పెట్టుకురా, ఈ 3 రోజులైనా ప్రశాంతంగా ఉన్నాను, నన్నిలా ఉండని, అనవసరంగా మళ్ళీ మళ్ళీ ఏదో మాట్లాడి నన్ను విసిగించుకు. ముందు తన తల్లి చనిపోయిన దాన్ని తట్టుకోలేకపోతోంది అని ఫ్రెండ్లీగా ఉందామనుకున్నా, కానీ దాన్ని అవకాశంగా చేసుకుని కాలేజీలో అందరూ నా పేరు చెడగొట్టాలని చూస్తున్నారు. ఇప్పటికే ఇంట్లో టార్చర్ భరించలేకపోతుంటే కాలేజీలో వాళ్ళు కూడా తయారయ్యారు. అందుకే ఇకపై నుండి ఆమెకు వీలైనంత దూరంగా ఉండాలి అని నేనైతే నిర్ణయించుకున్నాను అన్నాడు అమర్ కాస్త విసుగ్గా. అమర్ మాటలు విన్న విజయ్ కాస్త తేడాగా చూస్తూ, ఆ విషయం నీకు ముందు నుండే చెప్తున్నాను, నువ్వే వినకుండా పాపం జాలిపడి ఇంతవరకు తెచ్చుకున్నావు. అయిందేదో అయింది, దూరం పెడితే తనే అర్థం చేసుకుంటుందిలే, అందుకే కాబోలు నీకు ఫోన్ చేయకుండా ఊరుకుంది అని విజయ్ అన్నాడో లేదో అంతలోనే అమర్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో గాయత్రి పేరు చూస్తూనే గట్టిగా నవ్వాడు విజయ్. అన్నామో లేదో మేడం గారు ఫోన్ వచ్చేసింది, ఎత్తు అమర్ ఎత్తు, ఎత్తి మాట్లాడితే కలుద్దామంటుందేమో అని ముసిముసి నవ్వులు నవ్వుతున్న విజయ్ వైపు కాస్త కోపంగా చూసి, ఆపుతావైకా, ఎందుకు విజయ్ ఎప్పుడూ తనని అలా తప్పుగా అర్థం చేసుకుంటావు?
గాయత్రి చాలా మంచిది, బాగా అర్థం చేసుకుంటుంది. నిజంగానే తన మనసు బాధలో ఉండి కాస్త నాతో క్లోజ్గా ఉండి ఉంటుంది. ఆ మాత్రం దానికే మనం తన గురించి మరీ నెగిటివ్గా ఆలోచించకూడదు కదా అన్నాడు అమర్. అవునవును, బాగానే అర్థం చేసుకుంటోంది నిన్ను. ముందు ఫోన్ లిఫ్ట్ చేయి, లేదంటే ఇంకా బాగా అర్థం చేసుకోవాల్సి వస్తుందేమో. అయినా ఏం చేసైనా నిన్ను తన సొంతం చేసుకోవాలి అని ఎదురు చూస్తోంది గాయత్రి అంటూ నవ్వాడు విజయ్. నీకు చెప్పినా అర్థం కాదురా విజయ్, ఒక్క నిమిషం అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి గాయత్రితో కాసేపు మాట్లాడి వచ్చిన అమర్ని చూసి, ఏదో నన్ను మభ్యపెట్టడానికి గాయత్రి గురించి అలా మాట్లాడావు, కానీ తన మీద ఎక్కడో నీకు చిన్న ప్రేమ మొదలైందా అనిపిస్తోంది అమర్ అన్నాడు విజయ్ కాస్త పరిశీలనగా అమర్ ముఖం చూస్తూ. కనిపెట్టారండి బోడి బాబా గారు, గొప్ప విషయం. ఏడ్సావు కానీ తను ఒకసారి కలవాలి అంటోంది, పద వెళ్ళి తను కలిసి వద్దాం అన్నాడు అమర్. అదిగో చెప్పానా, ఇప్పుడే నస అన్నావు, తను మాట్లాడకపోతే హ్యాపీగా ఉంది అన్నావు, ఇదంతా నా దగ్గర బిల్డప్పే కదా అమర్. తను ఫోన్ చేయగానే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఏదో పని ఉంది అని తప్పించుకోకుండా వెంటనే బయలుదేరిపోతున్నావంటే ఏంటి అర్థం అంటున్న విజయ్ మాటలకు కాస్త చిరాగ్గా చూస్తూ, నోరు మూసుకోమని అర్థం. అంటే తను పాపం చాలా బాధగా ఉందని అర్థం, డిప్రెషన్లోకి వెళ్తుందని అర్థం. కాసేపు మనం వెళ్ళి తనతో మాట్లాడితే మళ్ళీ మామూలు అవుతుందని అర్థం. ఇంతకంటే ఎక్కువ అర్థాలు ఆలోచించావంటే అనర్థాలు జరుగుతాయని అర్థం అన్న అమర్ మాటలకు ఒకసారి అడ్డంగా మరొకసారి నిలువుగా తల ఊపుతూ అర్థమయ్యింది అన్నాడు విజయ్ కాస్త వెటకారంగా. కదా ముందు ఎక్కు బండి అన్న అమర్ మాటలకు, వద్దులే అమర్, మళ్ళీ నేను వస్తే ఆమె మీ ఇద్దరి ఏకాంతాన్ని భంగం చేశాను అన్నట్లు మొహం పెట్టడం, చిరాగ్గా మాట్లాడడం అవసరమంటావా? నువ్వొక్కడివే వెళ్ళు, నిన్ను మాత్రమే పిలిచింది కదా, మధ్యలో తోకలా నేనెందుకు అన్న విజయ్ మాటలకు కాస్త కనుబొమ్మలను పైకెత్తి ఎగాదిగా చూస్తూ, మరీ ఎక్కువ చేస్తున్నా అనిపించట్లేదా? నేనేమీ నా లవర్నో లేదా నా భార్యనో కలవటానికి వెళ్ళటం లేదు. తను నాతో పాటు నీకు కూడా క్లాస్మేటే. మనతో చదువుకునే అమ్మాయి మనసు బాలేక బాధపడుతోంది అంటే వెళ్ళి తనని మామూలు స్థితికి తీసుకురావడం ఫ్రెండ్స్గా మన బాధ్యతే కదా. సో ఇంకేం మాట్లాడకుండా నోరు మూసుకుని బండెక్కు అన్నాడు అమర్ బైక్ స్టార్ట్ చేస్తూ.
గట్టిగా అంటే ఇలా నోరు మూయిస్తావు అమర్, అక్కడికి వస్తే తను చూపులతోనే మింగేసేలా గుడ్లురిమి మరీ నా వైపు కోపంగా చూస్తుంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్ పెరగటానికి నన్నెందుకురా బొమ్మలా ఆడుకుంటారు అని ఇష్టం లేకపోయినా తప్పదన్నట్లు బండెక్కి కూర్చున్నాడు విజయ్. బైక్ స్టార్ట్ చేసిన అమర్ గాయత్రి ఇంటివైపు డ్రైవ్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే అక్కడ గాయత్రి అమర్ తన ఫ్రెండ్ అయిన విజయ్తో కలిసి వస్తున్నాడు అని తెలియక వస్తున్న అమర్ తనను ఎలా చూస్తే బాగా ఇంప్రెస్ అవుతాడు, తనని ఇంప్రెస్ అయ్యేలా ఎలా తయారవ్వాలి అని తెగ హైరానా పడిపోతోంది. మళ్ళీ తనలో తనే ఆలోచించుకున్న గాయత్రి, చీరలో చూసే కదా ఉదయం ఆ శ్రవంతి మేడంని అంతలా ఆకాశానికి ఎత్తేశారు, ఇప్పుడు నన్ను కూడా చీరలో చూశాక అమర్ నోట మాట రాకుండా అయిపోతుంది. మళ్ళీ తనలో తనే ఆలోచించుకున్న గాయత్రి, నోనో, ఎవరో చీరలో వచ్చి ఇంప్రెషన్ కొట్టేశారని ఆలోచించి నేను కూడా ఎందుకు చీర కట్టుకోవాలి, అయినా శ్రవంతి ఎక్కడా, ఈ గాయత్రి ఎక్కడా, పోలికే లేదు. గాయత్రి అంటే అందానికి మారుపేరు, చీర కట్టుకుంటేనే తను ఇష్టపడతాడా ఏంటి, నేనెందుకు ఇలా పిచ్చిగా ఆలోచిస్తున్నాను? అయినా నా పిచ్చి కానీ మొన్ననే వెస్ట్రన్ డ్రెస్లో చూసేపాటికే పిచ్చెక్కిపోయారు. అటువంటిది ఇప్పుడు ఈ గాయత్రి కానీ చీర కట్టుకుంటే ఇక మెంటల్ ఎక్కిపోతారేమో, తట్టుకోగలరో లేదో. అయినా ఈరోజు ఉదయమే ఆ సంఘటన జరిగిన వెంటనే నేను చీర కట్టుకుంటే ఆమెను చూసి నేను కుళ్ళుకున్నాను అనుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజుకి మామూలుగానే తయారవుదాం అనుకుని డ్రెస్ వేసుకుని రెడీ అయ్యింది గాయత్రి. ఇక గాయత్రికి వచ్చింది కేవలం అమర్ మాత్రమే కాదు, అమర్తో పాటు విజయ్ కూడా వచ్చాడు అని తెలిస్తే తన ఎక్స్ప్రెషన్ ఎలా చేంజ్ అవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి. కథ విని ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.